రాజమండ్రి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈ బాణసంచా విక్రయ కేంద్రాల్లో ప్రత్యేకంగా ఇరవై ఏడో నెంబర్ చెప్పచ్చు. ముఖ్యంగా వీళ్ళు డిఫరెంట్ షార్ట్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ షాప్ ఓనర్స్లో ఒకరైన వేణు ఉన్నారు. ఎట్లాంటి స్పెషల్స్ వచ్చాయి సార్ మనకి?
సార్, ఈ సంవత్సరం మన దగ్గర ఫిఫ్టీ థౌజండ్ వాలా వచ్చింది, వన్ ల్యాక్ వాలా వచ్చింది, తర్వాత సిక్స్ హండ్రెడ్ షార్ట్ కూడా వచ్చిందండి.
అంటే గతంలో ఎప్పుడు ఇట్లా
రాలేదు సార్, ఇది లాస్ట్ ఇయరే పెట్టారు, కానీ ఈ సంవత్సరం మనం తెప్పించామండి.
టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ దాకా వచ్చేవి.
Ten thousand twenty thousand last అండి. ఈసారి టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్తో పాటు ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ కూడా వచ్చినాయి.
ఇప్పుడు షార్ట్స్ అన్నవి దీపావళికి చాలా స్పెషల్గా ఉన్నాయి. ఎవరు భయపడే వాళ్ళు కూడా హ్యాపీగా వెలిగించే బాణసంచాల్లో ఉంటాయి. ఈసారి వీటితో పాటు ఇంకేం స్పెషల్స్ వచ్చాయి?
సిక్స్ హండ్రెడ్ షార్ట్ వచ్చింది sir. Six hundred multi colour shot అండి అది. ఆ దాంట్లో ఏంటంటే మొత్తం గ్రీన్తో పాటు అన్ని కలర్స్ వస్తాయి అనమాట. Crackling multi colour. ఆ వన్ ట్వంటీ షార్ట్ వచ్చేదండి ఇదివరకు, హండ్రెడ్ షార్ట్ వచ్చేది, టూ ఫార్టీ వచ్చింది sir. Six hundred shot Leo company నుంచి తయారు చేశారండి. ఎక్స్క్లూజివ్లీ ఇయర్ కోసం తీసుకొచ్చామండి. అది అది చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది. ఇంకా మామూలుగా పిల్లలకు సంబంధించి ఏమన్నా స్పెషల్
ఆ పిల్లలు డిస్కో బ్లాస్ట్, బ్లూ బటర్ఫ్లై అట, ఇంకా స్పెషల్ ట్రైన్ ఒకటి, తర్వాత గదలు గదలు వచ్చినాయి ఈ సంవత్సరం స్పెషల్ వెరైటీ అండి అది. గదలు డిస్ప్లే చూస్తే మీరు చిన్నపిల్లలు కూడా ఇవి కొనొచ్చు, మీరు కూడా పట్టుకోవచ్చు.
అంటే ఏంటిది గదల స్పెషల్?
ఇది ఇది ఇప్పుడు ఇలా లై లైట్ హ్యాంగ్ చేసి ఇలా పట్టుకుంటే మీకు ఇలా వెలుగుతూ ఉంటుంది అనమాట.
అంటే చర్చ్ లైట్లే ఇలా ఇచ్చారండి.
ఇది ఒక స్పెషల్ అండి ఈ సంవత్సరం.
కిడ్స్కి చాలా బాగుంది.
ఇంకే ఇంకే ఏమొచ్చాయి?
ఇంకా భూచక్రాల వెరైటీ వచ్చినాయి సార్, స్విచ్ బోర్డులు వెరైటీ వచ్చినాయి, తర్వాత multi colour shots, crackling shots స్టాండర్డ్లో కూడా ఈసారి వెడ్డింగ్ ధమాకా అని చెప్పేసి కొత్తగా దింపారండి. అట్లా అన్నీ మంచి షాట్లు వచ్చినాయి సార్.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి మీరు వ్యాపారం చేస్తారు, ఎలా ఉంది ఇది?
మేము ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ పెట్టి చేస్తున్నాం సార్. ఈ సంవత్సరం ఏమైందంటే గ్రౌండ్ కొంచెం ఏదో గవర్నమెంట్ జీవో ఉందని చెప్పి ఇవ్వకపోతే మన స్థానిక ఎమ్మెల్యే గారు నాదిరెడ్డి వాసు గారు చొరవతో ఈ గ్రౌండ్ మాకు ఇప్పించి ఆయన అందరినీ వ్యాపారాలు పెట్టించారండి. ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్.
పవన్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు ఈ వ్యాపారం సంబంధించి ఎట్లాంటి స్పెషల్స్? ముఖ్యంగా స్టాండర్డ్ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారు. అంటే బ్రాండెడ్ ఐటమ్స్ పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే ఏం లేదండి, ఇప్పుడు హ్యాండ్మేడ్స్లో కొంచెం కొంచెం ఇబ్బందులు జరుగుతున్నాయి. హ్యాండ్మేడ్స్ మనం చూస్తే మొన్న మొన్న చాలా చోట్ల ఇబ్బందులు జరిగి కా ఫైర్ అవన్నీ జరుగుతున్నాయి. సో మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా మాకు వేణు గారు అలవాటు చేసిన, మా అన్నయ్య శ్రీను గారు అలవాటు చేసిన బ్రాండెడ్గా అలవాటు చేశారు మాకు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా బ్రాండెడ్ ఐటమ్సే కంపెనీ మేడ్ మాత్రమే అమ్ముతాం మేము. హ్యాండ్మేడ్ అనేది మా షాప్లో ఈవెన్ చించిబుడ్లు కూడా అమ్మం మేము.
సో అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫైర్ అవుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ బ్రాండెడ్ అండి. ఫిక్స్డ్ కస్టమర్స్ ఓన్లీ మా షాప్కే ఉన్నారు. మేము కొత్త కస్టమర్స్ గురించి ఏ రోజు కూడా మేము వెతుక్కోలేదు, మేము కొత్తగా వెళ్ళలేదు. గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఏ కస్టమర్ ర్యాపో అయితే ఉందో, మీరు ఇప్పుడైతే చూసుంటారు చాలా షాపులు ఖాళీగా ఉన్నాయి. మా షాప్ మాత్రం ఇప్పుడు బిజీగానే ఉంటుంది. మార్నింగ్ ఓపెనింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా బిజీగానే ఉంది. Because of we are maintaining standards.
సో ఆ స్టాండర్డ్స్కి మాకు స్టాండర్డ్ కస్టమర్స్ ఉన్నారు.
Okay, all the best. ముఖ్యంగా ఈ షాప్ చెప్పవచ్చు మన వేణు గారు కావచ్చు, పవన్ నాయుడు గారు కానీ, వీళ్ళంతా కూడా ఒక డిఫరెంట్ థాట్స్ పెట్టారు. ముఖ్యంగా కస్టమర్స్ అభిరుచులకు అనుగుణంగా ఈ షాపు ఏర్పాటు చేయడం జరిగింది. బ్రాండెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఫైర్ అయ్యి ఏది కూడా మిస్ఫైర్ అవ్వవు. ఆ, ఇచ్చిన డబ్బుకి ఖచ్చితంగా వాల్యూతో కూడిన సరుకుని మేము అందిస్తున్నాం కాబట్టి అనేక సంవత్సరాలుగా కస్టమర్స్ మా షాప్కి వచ్చినట్టు ఏ షాప్కి రారని చెప్పి ధీమాగా చెప్తున్నారు. దాంతోపాటు గతంలో మనకి ఇరవై వేల షార్ట్స్ మాత్రమే ఉండేది, ఇప్పుడు యాభై వేలు లక్ష షార్ట్స్ని కూడా వేణుగారు స్పెషల్గా తీసుకురావడం జరిగింది. ఈసారి దీపావళి ధమాకా అదిరిపోవాలి. గతంలో ఈ స్టే ఈ ఏదైతే మన ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్ ఉండేదో అది పర్మిషన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఇవ్వకపోతే స్థానిక ఎమ్మెల్యే కూడా సహకారం అందించి మా వ్యాపారాలన్నీ కూడా నిలబెట్టారన్నారు. వీరందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.